CPM నేత వీరయ్య ప్రస్తుతం టెలిఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. వీరయ్య గారు, సీతారాం ఏచూరి అనేది ఒక పేరు కాదు, ఒక బలం. మరి ముఖ్యంగా బలహీన వర్గాలకు ఒక బలంగా, ఒక శక్తిగా ఆయన నిలిచారు. ఆయన రాజకీయ ప్రస్థానం కానీ, ఆయన కార్మికుల పట్ల ఉద్యమం కానీ ఎలా ఉండేది?
సీతారాం ఏచూరి గారు విద్యార్థి ఉద్యమ కాలం నుంచి కూడా నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి నాయకులు. ఆయన గొప్ప నాయకులు, గొప్ప మార్క్సిస్టు మేధావి. తాను ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా సహాయ కార్యదర్శిగా ఉన్న సమయంలో నేను ఎస్ఎఫ్ఐ కేంద్ర కమిటీ సభ్యుడిగా పనిచేయడం ఒక అవకాశంగా నాకు వచ్చిందని చెప్పొచ్చు. వారు ఎమర్జెన్సీ కాలంలో జేఎన్యూలో విద్యార్థి యూనియన్ అధ్యక్షుడిగా ఉండి ఎమర్జెన్సీ అంతటి నిర్బంధ సమయంలో డైరెక్ట్ గా ప్రధానమంత్రితో తలపడినటువంటి వ్యక్తి. యూనివర్సిటీలో ప్రత్యక్షంగా ప్రధానమంత్రితో తలపడి జైలుకు పోయినటువంటి గొప్ప నాయకులు ఆయన. ఆయన అటు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కానీ, తెలంగాణ ఏర్పడిన తర్వాత కానీ తెలుగు రాష్ట్రాల్లో కమ్యూనిస్టు ఉద్యమంతో అత్యంత సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి నాయకులైన. క్లిష్టమైనటువంటి సందర్భాల్లో, కీలక సందర్భాల్లో ఈ ఉద్యమంతో అవినాభావ సంబంధం ఉండి సలహాలు, సంప్రదింపులు, డైరెక్షన్ ఇవ్వడంలో బాగా తోడ్పడినటువంటి గొప్ప నాయకుల్లో సీతారాం ఏచూరి గారు ఒకరు. ఇటు విభజనోద్యమ సమయంలో కానీ, కుల వివక్ష వ్యతిరేక పోరాట సమయంలో కానీ, ఆ తర్వాత భూ పోరాట సమయంలో కానీ, ప్రపంచ బ్యాంకు విధానాలకు వ్యతిరేకంగా సాగినటువంటి ఓ పెద్ద పోరాట సమయంలో కానీ, ఇలాంటి అత్యంత కీలకమైన ప్రతి సందర్భంలో కూడా తెలుగు ప్రజల ఉద్యమంతో మమేకమైనటువంటి గొప్ప అఖిల భారత నాయకులైన ప్రతి సందర్భంలోనూ మాకు అత్యంతగా మాకు సమయం ఇస్తూ క్లిష్ట సమయాల్లో అండగా నిలబడ్డటువంటి గొప్ప నాయకులైన, ఏ పోరాటం జరిగినా, ఏ ఉద్యమం జరిగినా వారు అనుక్షణం గమనిస్తూ తెలంగాణ ఉద్యమానికి, తెలుగు రాష్ట్రాల ఉద్యమానికి సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. వారు దేశంలో ఉన్న గొప్ప మార్క్సిస్టు మేధావుల్లో, అతి ముఖ్యమైనటువంటి మార్క్సిస్టు మేధావుల్లో సీతారాం ఏచూరి ఒకరు.
Right
అలాంటి వ్యక్తి ఇప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉన్న సమయం, కమ్యూనిస్టు ఉద్యమం ఎదురుగాలులు ఎదుర్కొంటున్న సమయం, దేశంలో స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజల మధ్య మతపరమైన విభజనలు సృష్టించే ప్రయత్నాలు పరాకాష్ఠకు చేరుతున్న సమయంలో ఆయన అవసరం ఎంతో ఉంది భారత కమ్యూనిస్టు ఉద్యమానికి, ప్రజాతంత్ర ఉద్యమానికి, భారతదేశ ప్రయోజనాలకు. ఇలాంటి సంక్లిష్ట సమయంలో వారు లేకపోవడం అనేది తీరని లోటు.
right
వారికి మా తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున, నా తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
right, thank you Veeraiah గారు.